స్టార్ హాస్పిటల్స్ బంజారా హిల్స్తో పాటు ఇప్పుడు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో కూడా.
నమస్తే, welcome to RTV. ఒక సాధారణ మహిళగా తన జీవితాన్ని ప్రారంభించినటువంటి మహిళ క్రీడారంగంలో, అటు రాజకీయాల్లో కాంగ్రెస్ కార్యకర్తగా ప్రజల్లో దూసుకెళ్ళిపోతున్నటువంటి వ్యక్తి, అలానే మహిళల్లో ఒక ధైర్యాన్ని నింపుతూ ఎక్కడ సమస్య ఉన్నా సరే ముందుగా అడుగెట్టేటువంటి కురాకుల భారతి గారు ఎంపీ టికెట్ కోసం ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఖచ్చితంగా వరంగల్ నుంచి ఎంపీ టికెట్ రావాలి, నేను నిలబడాలి, ఎట్టి పరిస్థితుల్లో పోటీ చేస్తానంటూ ఆమె అయితే ఇప్పటికే జోరుగా ప్రచారం సాగుతుంది. ఆమె వెల్ విషర్స్ కానివ్వండి, ఆమె కుటుంబ సభ్యులు కానివ్వండి, కార్యకర్తలుగా తోడుండే మిగతా తోటి మహిళలు కానీ ఆమెకి టికెట్ రావాలని కోరుకుంటున్నారు. సో అసలు ఆమె ఏమనుకుంటున్నారు, ఎంపీ టికెట్ ఎలా ఎందుకు కావాలనుకుంటున్నారు, అసలు ఆమె ఎంపీగా నిలబడితే వరంగల్ ప్రజలకి ఏం హామీ ఇవ్వాలనుకుంటున్నారు, ఎలా ముందుకెళ్తున్నారు అనేది తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్తే అండి. rtv యాజమాన్యానికి కూడా నమస్కారాలు.
అంటే చెప్పండి, అంటే రాజకీయాల్లో ఒక కార్యకర్తగా మీరు జీవితాన్ని ప్రారంభించారు, రాజకీయాల్లో దూసుకెళ్ళిపోతున్నారు, మహిళలకు ఎక్కడ సమస్య ఉన్నా ముందుగా ఉంటారు. కానీ ఎంపీ టికెట్ ఆశించడంలో ఏంటి అంటే దానికి తగ్గ అర్హత మీకు ఉందనుకుంటున్నారా?
యాక్చువల్గా మహిళల విషయంలో దూసుకుపోవడం అంటే because of నేను మహిళ, మీరు అన్నారు సాధారణమైన కుటుంబ వ్యవస్థ నుంచి వచ్చాను కాబట్టి సాధారణమైన మహిళలకి ఎక్కువ సమస్యలు ఉంటాయి. ఎందుకంటే కొంచెం ఉన్నత వర్గాలలో ప్రొటెక్షన్ ఎక్కువ ఉంటుంది, వెహికల్స్లలో తీసుకోవడం, పనులు వాళ్ళకి సపోర్ట్ ఉండడం. కానీ నేను గమనించిన దాంట్లో ఏంటంటే ఓటింగ్ అంతా సామాన్యులే. ఇప్పుడు నేను మొన్న ఎలక్షన్లో చూశాను, అసెంబ్లీ ఎలక్షన్లలో సిటీలో ఎవరు ఓటేయలే, ఏమన్నా పార్టీ కార్యకర్తలు వేశారు, అన్ని రకాల పార్టీ కార్యకర్తలలో వచ్చిన ఓటింగే కానీ మిగతా వాళ్ళైతే రాలేదు. అంటే ఈ ప్రాంతాలలో మాత్రం ప్రజలే ఎక్కువ ఓటింగ్కి వస్తారు. ఓటింగ్కి ఎందుకు వస్తారు? నేను ఇప్పుడు రావడానికి కారణం కూడా ఏంటంటే, నేను ప్రత్యక్ష రాజకీయాలలో ఈ మధ్యలో ఉండొచ్చు, కానీ నేను ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజలతోటి మాత్రం గత 35 ఏళ్ళ నుంచి ఉంటున్నాను. ఏం కావాలి, ఎందుకు కావాలి, ఎట్లా కావాలన్న దానికి కూడా నా దగ్గర సమాధానాలు ఉన్నాయి. సమాధానాలు ఎట్లా అంటే, నేను డబల్ పీజీలు చేశాను. నేను డిగ్రీ నుంచే అడ్మినిస్ట్రేషన్లో ఉన్నాను. నా ఉద్యోగం కూడా administration, judiciary powers, executive powers మూడు కూడా నేను చేశాను. నాకు అనుభవం ఉంది. దానికి తోడు రాజ్యాంగం ఏంటిది, తీర్పులు ఇచ్చిన దాన్ని నేను లేబర్ కోర్టు, మా లేబర్ కోర్టు నడుస్తుంది, తీర్పులు ఇచ్చిన దాన్ని కాబట్టి చట్టాల మీద మన రాజ్యాంగం మీద దాదాపు అవగాహనతోటి ఉన్నా కాబట్టి.
అంటే ఒక మహిళగా, ఒక ఉద్యోగం చేస్తున్న మహిళగా మీరు మీ ఉద్యోగానికి రాజీనామా చేసి రాజకీయాల్లోకి ఎందుకు రావాలనిపించింది?
యాక్చువల్గా అందరు రాజీనామా అంటారు కానీ రాజీనామా కాదు, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అదనంగా తన స్వలబ్ధి కోసం 3 ఏళ్ళు పెంచారు, ఏ ఉద్యోగస్తుడు అడగలేదు. కానీ నేనేంటంటే ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగిందని, ఇక్కడ యువత అంతా ఉద్యోగాలు లేక డబుల్ పీజీలు, ఇంకో పీజీ, ఇంకో పీజీ లేదు, బయటకు వస్తే తిండి లేదు, మంచినీళ్ళు కూడా దొరకవు, సెల్ అంటే కూడుగుడ్డ నీడ అనేది విద్యాలయాలలో అంటే కేయూలో దొరుకుతుంది కాబట్టి అక్కడ చదువుతున్నారు. వాళ్ళకి వయసు పోతుంది, పెళ్ళిళ్ళు కావట్లేదు, ఉద్యోగాలు లేవు. ఎంత సమస్యగా ఉంటా అంటే మాకెందుకు పెంచాలి ఉద్యోగాలు ముసలి వాళ్ళకి? నేను తప్ప మిగతా వాళ్ళందరూ పూటకు 4-5 రకాల మాత్రలు వేసుకుంటూ అందులోనే ఉంటుంటే నాకు నచ్చలేదు. యూత్కు నేను చెప్పటమే కాదు ఆచరించాలని బయటకు వచ్చేసి, అందుకే ఇవన్నీ ఆశయాలు నెరవేరాలంటే నేను చదివిన చదువు నా డిపార్ట్మెంట్ కొంతవరకే ఉపయోగానికి వచ్చింది. కానీ నేను చదివిన చదువు ఏంటంటే ప్రజలకు ఉపయోగపడాలి. ఈ న్యాయశాస్త్రం అయితేంది, నేను ఎగ్జిక్యూటివ్ అన్నాను, అడ్మినిస్ట్రేషన్ అన్నాను, జ్యుడిషియరీ అన్నాను, ఇవన్నిటి ప్రజల మధ్యలో ప్రజలకు అంకితం చేయాలని ఒక మంచి సదుద్దేశంతో. మహిళ అంటే ఇక మహిళకు నిర్వచనం అంత తేలిగ్గా ఎవరు నిర్వచించలేరు, అల్టిమేట్ అన్నట్టు ఒక మహిళగా విద్యావంతురాలుగా నాకు బాధ్యత ఉందని నేను
అసలు ఎప్పుడు వచ్చారు రాజకీయాల్లోకి? ఏ సంవత్సరంలో అడుగుపెట్టారు?
యాక్చువల్గా 20 ఆగస్టులో నేను రిటైర్ అయిన వెంటనే ఎమ్మెల్సీగా కాంటెస్ట్ చేయాల్సి వచ్చింది. ఎందుకు చేయాల్సి వచ్చిందంటే అసలు అది నాన్ పొలిటికల్ ప్లస్ అది చట్టసభ, చట్టాల గురించి ఏమాత్రం అవగాహన లేని వాళ్ళందరూ పోటీలలో నిలబడితే నేను ఆశ్చర్యపోయినా. మరి నేను ఇంత విద్యావంతురాలు, నేనెందుకు సైలెంట్గా ఉండాలని నాకు తెలియకుండానే నేను ఎమ్మెల్సీగా దిగాను, పోరాడాను.
ఎమ్మెల్సీగా గతంలో మీరు నిలబడ్డప్పుడు ఆదరించని ప్రజలు, ఓటర్లు ఇప్పుడు ఎంపీగా నిలబడితే మిమ్మల్ని గెలిపిస్తారు అనుకుంటున్నారా?
అది చాలా సపోర్ట్ వచ్చింది. ఎందుకంటే ఫస్ట్ నేను ఎమ్మెల్సీగా దిగినప్పుడు వాళ్ళకు నేను కొత్త, నాకు వాళ్ళు కొత్త, కానీ సబ్జెక్ట్ అయితే ఒకటే. కానీ ఆ సబ్జెక్ట్ నేను వచ్చే విధానం పాపం ఇప్పుడున్న పొలిటీషియన్స్ ప్రజాస్వామ్య వ్యవస్థ అనేది ఓటర్లకు కూడా తెలవకుండా ఇది చేశారు కాబట్టి నేను అవగాహన కల్పించుకుంటూ వస్తున్నాను. కాబట్టి ఆ క్రమంలో ఓటు బ్యాంకుని ఎట్లా ప్రొక్యూర్ చేసుకోవాలో నాకు అంటే ల్యాక్ ఆఫ్ పొలిటికల్ నాలెడ్జ్ ఎట్లా ప్రొక్యూర్ చేసుకోవాలో తెలియక ప్రజలను అవేర్నెస్ పెంచుకుంటూ పోవటమే అయింది ఎమ్మెల్సీ తిరిగినప్పుడు. ఇప్పుడు నాకు నమ్మకం ఉంది. వాళ్ళు కూడా అప్పుడు చూసి ఇప్పుడు చూసి అదే అంటారు, మీరు అప్పుడు అదే మాట ఇప్పుడు అదే మాట అంటే దాని
అంటే మీకు కూడా ఒక రాజకీయ అనుభవం అనేది వచ్చినట్టుంది గతంలోకి ఇప్పటికి, ఎవరు ఏంటి ఎలా వెళ్ళాలి.
వచ్చింది. ఎలా ఎలా ప్రజలను నేనైతే ప్రజలను చైతన్యవంతులను చేశాను, ఉత్తేజవంతులను చేశాను. వాళ్ళకు ప్రజాస్వామ్య వ్యవస్థ మీద అసలు ఎందుకు ఎమ్మెల్యేలు ఏంటి, ఎంపీలు అంటే ఏంటి, మీరు ఎందుకు ఓట్లు వేస్తున్నారు, వాళ్ళు ఎవరు వస్తున్నారు, ఎందుకు వస్తున్నారు అనేది వాళ్ళనైతే బాగా అవగాహన కల్పించాను. నేనైతే మీరు ఏ నమ్మినా నమ్మకపోయినా అల్టిమేట్గా ప్రజలతోటే ఉన్నాను. వాళ్ళకేంటంటే వాళ్ళ అవేర్నెస్ బాగా కల్పించాను. మీ రాజ్యం మీది, మీ ప్రజల చేత ప్రజల కొరకు అన్నారు కదా, దాని యొక్క అర్థాలు తెలియజేస్తూ ముందుకు వచ్చాను కాబట్టి వాళ్ళందరూ మంచి ఆదరణతోటి ఉన్నారు. నాకు ఇవాళ ధైర్యం కూడా ఓటు బ్యాంకే. నాకు రాజకీయం అంటే నాకు తెలియట్లేదు, దాని మీద పూర్తి అవగాహన లేదు, ఎలా అప్రోచ్ అవ్వాలో అవన్నీ తెలియదు. కానీ ఈ మధ్యలో అన్నీ తెలుస్తున్నాయి. How to get my అనేది నేను నా వేళ నాకు నేను ముందుకు పోతున్నాను.
టికెట్ ఇస్తే మాత్రం
అంటే మీ క్యాడర్ అనేది, కాంగ్రెస్ పార్టీ క్యాడర్ అనేది ఎంపీ టికెట్ ఇవ్వడానికి మిమ్మల్ని గుర్తిస్తుంది అనుకుంటున్నారా?
100% గుర్తు. ఎందుకు గుర్తిస్తా అంటే దాంట్లో ఈ మధ్యలోనే నేను అసెంబ్లీ ఎలక్షన్లలో దాన్ని ప్రూవ్ చేసుకున్నాను. అసలు నా ఓట్ బ్యాంకును కూడా ఒకసారి చెక్ చేసుకోవాలనుకున్నాను. నేను అనుకోవటమేనా, అభిమానమేనా, ఇంకేమన్నా నిజంగా నాకు ఓట్లు వేస్తారా, ఎంతవరకు వేస్తారని నేను ఇప్పుడు ఈ ఎంపీ నియోజకవర్గంలో ఉన్న 7 ఎమ్మెల్యేలతోటి కూడా తిరిగాను. వాళ్ళు అందులో సగం మంది కొత్త వాళ్ళు ఉండటం వల్ల, ప్రజలందరూ నాకు ఎప్పటి నుంచో తెలిసి ఉండటం వల్ల నేను లోపలికి తండాలు, చిన్న చిన్న గ్రామాలలో కూడా పోయి అవేర్నెస్ తీసుకొచ్చి, ఎందుకంటే కాంగ్రెస్ వస్తుంది మిమ్మల్ని రక్షిస్తుంది అన్న మంచి అవగాహనతోటి వాళ్ళ దాంతో ఏమైందంటే, అక్క బాగున్నావా, అమ్మ బాగున్నావు, నువ్వు మళ్ళీ వస్తున్నావా బిడ్డ అని చాలామంది ఎంత అఫెక్షన్ అంటే నా కళ్ళతో చూశానండి. నా కోసం ఇప్పుడు పూజలు కూడా చేస్తానట, పూజ చేస్తున్నాం అక్క నీకు టికెట్ రావాలని అని. అంత మంచి అభిమానం ఓట్ బ్యాంక్ ఉన్నాక నాకు ఇంకా భయం ఏంటి అసలు. అందుకని నేను ఎక్కడ భయపడట్లేదు. నాకు ఎక్కడ
ఒకవేళ మీ క్యాడర్ గుర్తించి మీకు ఇవ్వకపోతే ఇండిపెండెంట్గా నామినేషన్ వేసే అవకాశం ఏమైనా ఉందా?
ఎందుకంటే ఇది పార్టీతో ఛాలెంజ్ చేయటం కాదు, ప్రజలకు న్యాయం చేయాలనేది అదైతే ఉంది. పార్టీ ఒకవేళ నన్ను గుర్తించకపోవచ్చు, ఎందుకంటే నాకు పార్టీలో ఇక్కడ చిన్న లోపం జరుగుతుందని అనిపిస్తుంది. ఈ జిల్లా లెవెల్లో జరిగే వ్యవహారం స్టేట్లో తెలియట్లేదు, స్టేట్లో జరిగేది ఏఐసిసిలో తెలియట్లేదు. ఇక్కడ ఏంటంటే కొంచెం కొంతమంది స్వార్థ రాజకీయాలు కొన్ని ప్లే అవుతున్నాయని నాకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పటికీ కూడా నేను ఈ వయసులో ఇంత చదువుకొని ఒక అద్వితీయమైన మహిళగా అయితే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ప్రజల కోసం చదువుకొని చైతన్యవంతులను చేసి ఒక పౌరురాలిగా నేను చెప్తున్నాను, అల్టిమేట్ పవర్స్ పౌరులకు ఉంటాయి, ఓటర్కు ఉంటాయి. అలాంటప్పుడు ఈరోజు కూడా ఇంకా నోరు మూసుకొని ఉండటం కరెక్ట్ కాదు. కొంత స్వార్థ రాజకీయాలు రాజ్యం వెళ్తున్నారు.
మరి ఇన్ని జరుగుతున్న తరుణంలో మీకు ఉన్న క్యాడర్ ప్రకారం మీరు మీ అధికారంలో ఉన్నటువంటి పార్టీ అలానే మీ క్యాడర్కి ఇక్కడ జరుగుతున్నటువంటి క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ని చెప్పే ప్రయత్నం చేస్తలేరా మరి మీరు?
చేస్తున్నాను. వాళ్ళకు కూడా కొంచెం ఆశావాహులకు భయం కూడా పుడుతుంది, ఈమె ఇంత పెద్ద ఎత్తున వస్తుంది, ప్రజలు కూడా నాకు సపోర్ట్ ఉన్నాయని వీళ్ళకి కూడా తెలుస్తుంది. ఆశావాహులకు ఇన్నేళ్ల నుంచి ఉన్న వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఏమైనా క్యాడర్లలో తిరుక్కుంటున్నారు, పార్టీ క్యాడర్లలో తిరుక్కుంటే పెద్దలను సమన్వయం చేసుకుంటున్నారు. కానీ నేనేం ప్రజలకి వెళ్ళిపోయినా, ప్రజలకి పోయి వాళ్ళకి ప్రజాస్వామ్య వ్యవస్థ, రాజకీయాలు, పదవులు
అంటే అసలు ప్రజల్లో ఉంటేనే కదా వాళ్ళకి ఏం కావాలి ఏంటి అనేది వాళ్ళ సమస్యలు అనేది తెలిసేదే ప్రజల మధ్యలో ఉంటే.
నాకైతే అదే అంతే కదమ్మా, అదే కదా నా చదువు సార్థకం అవుతుంది అంటే ముందు నేను చదివిన చదువు అంటే నేను నాది థియరీ, ప్రజలకు పోవటం ప్రాక్టికల్, అల్టిమేట్గా అర్థమవుతుంది. అందుకే అధిష్టానం కనుక నాకు గౌరవించి నన్ను గుర్తించి నేను మాత్రం 100% చెప్తున్నా, నాకు నా వ్యక్తిగతమైన ఓట్లు ఎక్కువ ఉన్నాయి. అందుకే నేను ఛాలెంజ్ అనొచ్చో ఏమనకూడదో నాకు తెలియదు, కానీ
అంటే కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది ఎక్కువ కనిపిస్తున్నాయి మీలో.
100% ఉంది, 100% ఉంది. అందులో ఇక ఓటు బ్యాంక్ విషయంలో నన్ను కొట్టేటోళ్ళే లేరు ఇక్కడ, అదైతే 100%. ఎందుకంటే నేను పర్సనల్ చెక్ చేసుకున్నా, ఎప్పటి నుంచో తెలిసిందని ప్రజలలో ఉన్నదాన్ని కదమ్మా. ఇక మన రాజకీయంగా మళ్ళీ ప్రతి ఏరియాకు పోయినా, ప్రతి ఏరియాకు మన ఝాన్సీ గారి ఏరియాకు పోతేనైతే కొన్ని తాండాలకైతే అసలు తెలీదు. మా దగ్గరికి మన టీఆర్ఎస్ వాళ్ళు వచ్చారు, మా దగ్గరికి ఎవరు రాలేదు. వచ్చిన వాళ్ళకి ఎవరైనా మళ్ళీ గొర్రె కషాయ వాళ్ళని నమ్ముతుందని వాళ్ళని అవేర్నెస్ చేసి ఆ గ్రామ గ్రామాలు తండాలు తండాలు తిరిగి ఝాన్సీ రెడ్డి గారు కూడా చెప్పాను, కొన్ని మీరు పోలేదు, స్థానిక నాయకులు ఏం పట్టించుకున్నట్టుంది, మరి గుర్తులేదా మర్చిపోయారా తెలియలేదు. నేనైతే మొత్తం దాదాపు 3 రోజులు అక్కడ 3 రోజులు కవర్ చేసిన బిఫోర్ ఎలక్షన్స్. ఇక
అంటే ఇప్పుడు మీరు ఆ జనాల్లో కానీ ఆ తండాల్లో కానీ క్షేత్రస్థాయిలో తిరిగి ఉన్నారు, సమస్యలు మీకు తెలుసు. చూసిన మీరు ప్రజలకి ఎంపీగా నిలబడడానికి ఏం హామీ ఇవ్వబోతున్నారు, ప్రజలకి ఏం చెప్పి ఓటు అడుగుతారు?
అమ్మ రాజకీయంగా అయితే నాకు మాట్లాడడం రాదు, నేను వాస్తవానికే ఉంటాను, చదువుకున్న దాన్ని కాబట్టి ప్రజల సమస్యలు తీర్చడం. ఇన్ని రోజులు ఉద్యోగం చేసిన ఇది కూడా ఉద్యోగంలాగే చేస్తా, కానీ మరి అది అంటే ఏంటో తెలీదు. ఒకటి ఏదేమైనా పార్టీ టికెట్ ఇస్తే పార్టీ విధి విధానాలకు తలకి పార్టీ కూడా ఓటు బ్యాంకును పెంచితే పార్టీకి కూడా గౌరవమే కదా. అదైతే నేను 100% ఇవ్వగలుగుతా. ప్రజలకు ఏం కావాలి, ఒక పదవిలోకి వచ్చిన ఆమెకి ఏం కావాలని నాకు నేను నిజంగా నేను చెప్తున్నా కదా, ఈ రాజకీయ నాయకులు వాళ్ళ వాళ్ళు ప్రజల దగ్గర పోయిన వాళ్ళు చాలా తక్కువ. 100% ఇది ష్యూర్. నేను ప్రజల దగ్గర పోయి ఎమ్మెల్యే అంటే ఇది, ఎంపీ అంటే ఇది, మీకోసం మీరు వేసిన ఓటు కోసం మీకోసమే సేవ చేయడానికి వస్తున్నాము, దానికి ఒక రాజ్యాంగం రచించబడ్డది, దానికి ఫండింగ్ వస్తుంది, మీ కష్టాలు తీరుతుంది, దానికి నేను హామీ అని పక్కా చెప్పిన ఆ విశ్వాసం మా ఇద్దరి మధ్యలో, ఓటర్కి నాకు మధ్యలో అయితే కుదిరిందమ్మా.
అంటే గతంలో జరిగిన ఎంపీ ఎలక్షన్లో ఇక్కడున్న ఎంపీలు ఎవరు ఇక్కడ వరంగల్ అభివృద్ధి చేయలేదంటారా?
మీరందరూ నేను చెప్పడం ఏంటి, అందరికీ తెలిసిన విషయమే. కేసీఆర్ గారు ఆ పసునూరు దయాకర్ గారిని పెడితే పక్కింటోడికే తెలియదు ఎంపీ అని. ఒకలాగా చెప్పాలంటే నైతిక విలువలు కేసీఆర్ అంటే టీఆర్ఎస్ పార్టీకి లేదు, ఎంపీకి ఒక క్యాండిడేట్ నిలబెట్టండి. ఎందుకంటే 10 ఏళ్ళు ప్రజాహితమైన ప్రజాస్వామ్య వ్యవస్థను పడుకోబెట్టింది ఎంపీ రూపంలో. కాబట్టి నేను అలాంటి బుద్ధి తక్కువ పని ఒక్కరోజు కూడా చేయడానికి మనస్కరించను. అందులో మా కాంగ్రెస్ పార్టీ ఏమైనా పేదల పార్టీ అని జగమెరిగిన సత్యము, దానికి తగ్గట్టుగా నేను వద్దామని ఆశిస్తున్నాను. కాబట్టి పూర్తి స్థాయిలో న్యాయం జరిగితే ఎంపీ పదవిలో నేను వస్తే పూర్తి స్థాయిలో.
అంటే ఇప్పుడు ఎంపీగా పోటీ చేయాలని మీరు అనుకుంటున్నారు, మీ క్యాడర్ గుర్తు ఇచ్చిద్ది, నాకు టికెట్ ఇస్తారని మీరు అనుకుంటున్నారు. కానీ ప్రస్తుతం ఉన్న రాజకీయాల్లో అంగబలంతో పాటు ధనబలం ఉండాలి, దానికి సిద్ధంగా ఉన్నారా మీరు?
ఇప్పుడు ప్రజలు ఎట్లా ఇష్టపడ్డారో, ఇప్పుడు నేను వాట్సాప్లలో నాదంతా ఎంత వైరల్ అవుతుందో అందరికీ తెలుసు. దాన్ని స్పందించిన వాళ్ళు నాకు అడ్వాన్స్ అమ్మ నువ్వు టికెట్ రాగానే నీది బాధ్యత నాది అన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను కొంత నా లెవెల్లో నాకు ఇప్పుడు ఎవరైతే ఆస్పిరెంట్లు ఉన్నారో వాళ్ళ ఆర్థిక బలం కూడా నాకు తెలుసు, స్థానికులం కదా. నేను దాన్ని ఎదుర్కోవాలంటే ఏం చేయాలనే దాని మీద ఇప్పుడు ఓటర్లను ఎట్లా దండుకున్నానో ఆర్థిక వ్యవస్థను కూడా అట్లా, అంటే నాలో ఉన్న జెన్యూనిటీకి ముందుకు
అంటే నా క్వశ్చన్ ఏంటంటే, ప్రస్తుతం ఉన్న రాజకీయాల్లో ధనబలం లేకపోతే గెలవలేరా?
కొంచెం అవసరమేనమ్మా, కొంచెం అవసరం. ఎందుకంటే అది ఇప్పుడు ఏంటంటే కేసీఆర్ గారు ఒక బురద పూసిపోయాడు. రాజకీయాలంటే డబ్బు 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 అనేది బురద పూసిపోయాడు. దానివల్ల ప్రజలు మర్చిపోయారు, వాస్తవాలు మర్చిపోయి దాని మైకంలోనే ఉన్నారు. త్వరలో మన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాస్వామ్య వ్యవస్థ అంటే అనేది మన కాంగ్రెస్ ప్రభుత్వం తెలియజేస్తుంది. కాబట్టి వాళ్ళ ఆ మైకంలో ఉన్న వాళ్ళని కొంచెం లేపడానికి కొంచెం ఖర్చు పెట్టాల్సిందే. జనరల్గా మా ఉద్యోగ వ్యవస్థలో అయితే డబ్బులు ఉండవు, కానీ డెఫినెట్లీ నేను గెలుపు కోసం ఏం చేయాలో అన్నిటికీ అన్ని హంగులు ఆర్భాటాలు. ఇంకోటి క్యాడర్ అంటే నాకు ఎమ్మెల్యేలు అందరూ మద్దతు ఇస్తారు. ఎందుకంటే నేను స్వచ్ఛందంగా వచ్చినా, స్వచ్ఛందంగా సర్వీసెస్ ఇచ్చినా, ఎప్పుడో ఇవ్వటం కాదు, వాళ్ళ ఎలక్షన్లలో స్వచ్ఛందంగా పాల్గొన్న నా అన్నీ వైరల్ అయినాయి. వాళ్ళందరితో తిరిగినట్టుగా కూడా ప్రజలతోటి వాళ్ళందరూ ఇప్పుడు వీళ్ళు కొంతమంది కొత్త నాయకులకు ప్రజలు చాలా వరకు తెలియదు, నాకు అందరు తెలుసు. వాళ్ళ దగ్గరికి పోయి కాంగ్రెస్ని ఈసారి గెలిపించండి, మన కాంగ్రెస్ మనకు చేస్తుందని పోయిన కాబట్టి ఇటు ఆర్థికంగా కానీ ఓటు బ్యాంకు కానీ దేంట్లోనే నేను ఎక్కిపోవాల్సి.
అంటే మీకంటే ముందు వచ్చి తిరిగే మహిళలు కార్యకర్తలు కానివ్వండి, మగవాళ్ళు కానీ చాలామంది ఉన్నారు. మీకు ఒకవేళ టికెట్ ఇస్తే వాళ్ళు సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నారా?
టికెట్ వచ్చినాక ఎవరైనా సపోర్ట్ చేస్తారు. కానీ ఒకటి నేను వాళ్ళు సీనియర్స్ అయినా వాళ్ళని రిక్వెస్ట్ చేసేది ఒకటే, మనం పార్టీని రక్షించుకునేది, పార్టీని డెవలప్మెంట్ చేసుకునేటప్పుడు ఇప్పుడు తండ్రి అటెండర్ అయితే కొడుకు ఐఏఎస్ అయి వస్తాడు. వాడు నిన్నొచ్చాడు, వాడు ఎట్లా పైన కూర్చుంటాడు కింద కూర్చున్నాడు, అది కాదు కదా. ఇప్పుడు నేను ఒక విధానంలో వచ్చాను, నేను ఆశయంతో వచ్చాను, నేను పదవిని ఎంజాయ్ చేయటం కాదు. పదవి అనేది ఎప్పుడైనా ముళ్ళ కిరీటం, అంటే దాని బాధ్యత తెలిసిన కూడా మా అది అంటాడు. కానీ పదవి చేసి ఏదో పెద్ద అట్టహాసం ఆర్భాటాలు అది కాదు. అసలు నేను గెలవగానే ఏం చేయాలి, ప్రజలకు పార్టీకి దండం పెట్టుకుని సదా సేవలు అన్నట్టుగా బతుకుదామని నేను నా అంకితం చేయాలి ఇంకా అంతే. అందులో ముఖ్యంగా స్త్రీలకి మనకు గొప్ప ప్రదాతలు ఎవరు, మన సోనియమ్మ గారు, ప్రియాంక గారు, వాళ్ళు ఎలా తిరిగారండి, ఎందుకు తిరిగారు? మహిళలు అని వాళ్ళ కోటాను కోట్లు ఉన్నాయి, వాళ్ళు తిరగాల్సిన పని లేదు, అయినా ఎందుకు తిరిగారు? మహిళా శక్తి అనేది కూడా వాళ్ళు నిరూపించారు. కాబట్టి ఇప్పుడు నాకు తెలిసింది ఏంటంటే ఈరోజు పేపర్లో కూడా వచ్చింది, ఏమైనా మగవాళ్ళు, ఆ మగవాళ్ళు బ్యాక్గ్రౌండ్ హిస్టరీ నేను అబ్జర్వ్ చేసినప్పుడు పార్టీకి తెలిస్తే మాత్రం నాకు తెలిసి వాళ్ళకైతే టికెట్ ఇవ్వకపోవచ్చు. అంటే నిజాయితీగా జెన్యున్గా ఆలోచిస్తే నన్ను కూడా చెక్ చేసుకోమనండి. నాకు నిజంగా పార్టీ బ్యాంకు ఏంటో ఓటు బ్యాంక్ ఉందా, నిజంగా ప్రజలతో మమేకమై ఉన్నానా, నిజంగా నాకు ఎడ్యుకేషన్ ఉందా, నిజంగా నేను తిరగలనా, నాకు సపోర్ట్ చేస్తారా? నేను తిరిగిన నా ఎమ్మెల్యేలు అయితే ఖచ్చితంగా నాకు సపోర్ట్ ఎలాగ వాళ్ళకి తిరిగాను, వాళ్ళకి హెల్ప్, ఒక్కొక్కరికి 30,000 నుంచి పైగా ఓట్లు నేను స్వయంగా చూపెట్టాను అన్నట్లా కాదంటారు.
అంటే ఇప్పుడు ఇంత తిరిగిన మీరు క్యాడర్లో కానివ్వండి, కింద స్థాయిలో తిరిగారు, ఈ రాజకీయాల్లో ఎప్పుడన్నా ఎందుకు రాజకీయాల్లోకి వచ్చానని బాధ అనిపించిందా? ఈ విమర్శలు కానివ్వండి, మీ ఎనిమీస్ అనేది మనకి ఆటోమేటిక్గా ఉంటారు, వాళ్ళు చేసే విమర్శలు కానివ్వండి, అనిపించిందా రాజకీయ పరంగా?
అయితే ఇప్పుడు మనకు తెలియని రాజకీయం కాబట్టి కొంచెం ఫీల్ అయ్యాను. ఎందుకంటే రాజకీయ జీవితం వేరు, ప్రజాస్వామ్య వ్యవహారం వేరు. నేను ప్రజాస్వామ్య వ్యవహారాన్ని, ప్రజాస్వామ్య వ్యవస్థను చూసాను, చదువుకున్నదాన్ని, అన్నీ ఇవన్నీ ఉన్నాయి. రాజకీయాలు నువ్వు నిన్న మొన్న వచ్చి ఎంపీ ఏంటి అని నన్ను విమర్శించిన వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. ముందు అసలు నేను రావడానికి కారణం నేను ఏదో ఎంపీనై పోవాలన్న ఉద్దేశం కాదు, ప్రజాస్వామ్య వ్యవస్థను పరిరక్షించాలా నా ధర్మం. నేను ఒక మహిళగా ఎందుకు ఇన్ని ఉండి ఇన్ని ఎఫర్ట్స్ ఉండి కూడా నేను ఎందుకు సైలెంట్గా కూర్చోవాలా? నాకు తెలిసి కొంతమంది ఆస్పిరెంట్లకు ఎలాంటి ప్రజల మీద ఎలాంటి అభిమానాలు చూపెట్టమనండి, వాళ్ళు ఏ ప్రజల దగ్గర పోయి ఏం చేశారో చూపెట్టమనండి. వాళ్ళు ఆస్పిరెంట్లు ఉన్నారు, కొంతమంది నోటి మాట ఒకటి నుదుటి మాట వ్యవహారం ఒకటి లాగా కనపడుతుంది. ఈ సోకాళ్ళు వ్యవహారాలు వద్దండి. ప్రజల కోసం నిజంగా నాకంటే మంచిగా వ్యక్తి ఎవరన్నా వస్తే I will drop. ప్రజల కోసం వచ్చేటోడు కావాలి. ఆ ప్రజా బ్యాంకును ఇప్పుడు పార్టీని చూపెట్టి ప్రజా ఓటు బ్యాంక్ అని అనొద్దు. నేను అందుకే అన్నాను, ఒంటరిగా కూడా నేను పార్టీ కనుక నన్ను తిరస్కరించినట్టయితే నేను ఇండిపెండెంట్గా పోవడానికి కూడా సిద్ధమవుతాను. ఎందుకంటే నాకు ఆ గట్స్ ఉన్నాయి, డెఫినెట్లు ఉన్నాయి. ఎందుకంటే అది నా సొంతం కాదు, నా ప్రజలు, నా వాళ్ళు, ముఖ్యంగా మహిళలు. ఏమైనా ఇప్పుడు మహిళలకు ఇంతవరకు నేను 85లో ఈమె మన ఎవరు హాస్పిటల్, జే హాస్పిటల్ మేడము పేరేంటి, ఆ మేడంకి 85లో ఇచ్చారు మహిళకి ఎంపీ టికెట్ అనేది. ఇక తర్వాత ఇన్నేళ్ల మీద దాదాపు 35-37 ఏళ్ళ మీద ఇంతవరకు మహిళకు గుర్తింపే లేదు. ఇది ఎక్కడ పెట్టి ఎలా తప్పుకుంటారండి నాకు అర్థం. పోనీ నాకేమన్నా క్రిమినల్ కేసులు ఉన్నాయా? నాకు చేత కాదా? నేను తిరగలేనా? మాట్లాడలేనా? ఖర్చు పెట్టుకోలేనా? వాళ్ళలో దేంట్లోనూ అసలు ఒకలాగా చెప్పాలని నాతోటే వాళ్ళు బెవలరు. నేను ఒక ఈ ప్రజల సీనియర్ నాయకులతో కూడా 3 గంటలు వాగ్వివాదం వేసేసుకున్నాను. అప్పుడు అన్నాను, ఛాలెంజ్ సార్, నాలాంటి వ్యక్తిని మీరు చూపెట్టగలిగితే నేను దేనికైనా సిద్ధం, వెళ్ళిపోమంటే. నాలాంటి వ్యక్తిని చూపెడితే నేను వెళ్ళిపోతా కూడా రాజకీయాలలో. మీరు అన్నట్టు బాధపడడం అంటే నిన్న మొన్న వచ్చి నీకు ఎంపీ అవ్వాలి, మీ అందరం 20-30 ఏళ్ళ నుంచి పడి వస్తుంటే అంటే నేను అన్నాను ఒక మహిళను, అమ్మ నువ్వు 30 ఏళ్ళ నుంచి ఉన్నావు, కాంగ్రెస్ పార్టీ ఎంత భయంకరంగా ఉంది, నేను కండవ కప్పుకున్నప్పుడు కూడా అందరూ ఎగతాళి చేశారు, అందులో ఏముంది దుబ్బ కట్టుకపోతుందంటే నాలాంటి వ్యక్తి రావటమే కాంగ్రెస్కు ఉన్న గొప్పతనం. నాలాంటి వ్యక్తి అందులో ఏం లేదని మీరు అంటున్నారు. మళ్ళీ అలాంటప్పుడు ఇంత చదువుకొని ఇంత ఎఫర్ట్స్ ఉన్న నేను ఎందుకు పోతున్నాను? నాకు తెలుసు దాని గొప్పతనం. మీరు అన్నట్టు కాంగ్రెస్కు చాలా ఫ్యూచర్ ఉంది, నాకు తెలుసు అని నేను వచ్చి నా మొదటి అడుగు మహేష్ కుమార్ గౌడ్ గారి దగ్గర నేను మొదటి అడుగేశాను కాంగ్రెస్.
అంటే ఇన్ని పార్టీలు ఉండంగా కూడా మీరు కాంగ్రెస్లోకి ఆకర్షితులై ఎందుకు వచ్చారు?
ఎందుకు వచ్చానంటే చెప్పాను కదమ్మా, నాకు కాంగ్రెస్ అంటే ఇప్పుడు కాంగ్రెస్ అందరికీ తరతరాల నుంచి కాంగ్రెస్ పార్టీ వేళ్ళు.
ఆ వేళ్ల నుంచి పిలకలకు పుట్టుకొచ్చినాయి మొదటి మిగతా పార్టీలు. కానీ యాక్చువల్గా నా పెద్ద బిడ్డ పేరు, 40 ఏళ్ళ బిడ్డ పేరు ఇందిరా ప్రియదర్శిని, రెండో బిడ్డ పేరు ప్రియాంక గాంధీ. నేను 40 ఏళ్ళ నుంచి నా ఇంట్లో కాంగ్రెస్ను కని పెంచుకుంటూ 24 గంటలు పిలుస్తున్నాను ఇందిరమ్మ, ప్రియాంకమ్మ అని. ఇంతకంటే నిదర్శనం ఏం కావాలి? కాకపోతే ఉద్యోగ వ్యవస్థలో ఉన్నా కానీ నా లక్ ఏంటంటే నాది రెవెన్యూ, హాస్పిటల్, లేకుంటే ఏ పంచాయతీ, పోలీస్ డిపార్ట్మెంట్, ప్రజా సంక్షేమం డిపార్ట్మెంట్, కార్మిక శాఖ అంతా ప్రజలు, వ్యవసాయ కార్మికులు, కార్ఖానా కార్మికులు, anywhere street dwellers, street vendors, everywhere కార్మికులు కార్మికులు. అలాంటి ప్రపంచంతో 35 ఏళ్ళు ఉన్నాను.
అంటే రాజకీయాల్లోకి మగవాళ్ళు రావడం అనేది ఇబ్బంది ఏమి ఉండదు, ఎందుకంటే వాళ్ళకి ఇంట్లో మహిళలు సపోర్ట్ చేస్తారు, ఇంట్లో ఫ్యామిలీని చూసుకోవడానికి వాళ్ళు. కానీ మహిళలు వృత్తిరీత్యా కానీ రాజకీయాల్లో కానీ బయటకు వచ్చినప్పుడు అటు మన డ్యూటీతో పాటు ఇంట్లో ఫ్యామిలీని కూడా అదే టైంలో సమానంగా చూసుకోవాలి. మరి మీరు ఈ రాజకీయాల్లో ఫ్యామిలీకి టైం ఇవ్వగలుగుతున్నారా? రెండు మేనేజ్ చేయగలుగుతున్నారా?
అసలు ఒకలాగా చెప్పాలంటే నేను చంటి పిల్లలుగా ఉన్నప్పుడే ఉమ్మడి జిల్లాకు చేసిన దాన్ని. నా పిల్లలంతా సెటిల్ అయిపోయారు. నా ప్రియాంక గాంధీకి పెళ్లి చేశాను, నా ఇందిరా ప్రియదర్శినికి పెళ్లి చేశాను, వాళ్ళు పిల్లలు అయిపోయారు. నేను ముఖ్యంగా ఆరోగ్యంగా ఉండగలను. ఈ వయసులో కూడా ఆరోగ్యంగా ఉన్నప్పుడు దీన్ని ప్రజలకు అంకితం చేయాలి. ఇంకేముంది, అన్నీ అయిపోయినాయి. మరి నేను సైలెంట్గా ఎందుకు ఉండాలా? మహిళ అనేది కూడా ప్రజాస్వామ్య వ్యవస్థలో వస్తే ఎట్లా చేయాలో, ఒక విద్యావంతురాలైన మహిళని ఒకటి ప్రజెంటేషన్ ఇవ్వాలని నాకు బాగా ఉంది. ఎందుకంటే మరీ కొంచెం ఎందుకో రాజకీయాలలో కొంచెం మెత్తదనం అనేది కనపడుతుంది నాకు. అట్లా దాన్ని కాకుండా చైతన్యవంతం చేయాలని నేను నా ఫ్యామిలీకి ఎప్పుడు ఇప్పుడు మా పిల్లలందరూ పెద్దవాళ్ళు, నా మనవరాలే 15 ఏళ్ళ మనవరాళ్ళు. నాకు
బయట సమాజంలో కూడా ఒక అపోహ అనేది ఉంది, మహిళ అనేది బయటకు వస్తే కుటుంబాన్ని పట్టించుకోరు, కుటుంబంలో పనులు వెనకబడిపోతాయి, బయట తిరగడానికి ఇబ్బంది, టైం సరిపోదు అంటారు. మరి అది వాస్తవమేనా?
యాక్చువల్గా నాకు అలాంటి సమస్య లేదు. ఎందుకు లేదంటే చెప్తున్నా కదా, నాకు మనవరాలే 15 ఏళ్ళు, నా బిడ్డలు ఎప్పుడో సెటిల్ అయిపోయారు. నాకేం ఇంకా వాళ్ళే నాకు సపోర్టర్స్ ఇప్పుడు.
అలాంటి విమర్శకులకి ఏం సమాధానం చెప్తారు మీరు?
అది సిల్లి క్వశ్చన్. ఎందుకంటే అలా ఇప్పుడు నన్ను విమర్శించడానికి వాళ్ళ దగ్గర ఏముంది, నా దగ్గర ఏమి లోటు ఉంది? నా పిల్లలు నాతో పాటు వస్తారు, నా పిల్లలు నాకే సపోర్ట్ చేస్తారు. మా అమ్మ పాలసీ బాగుంది. ప్రజలు మా ఏంటంటే నేను అప్పుడే చైతన్యవంతంగా ప్రజలను ఎప్పుడైతే ఇష్టపడతామో, ప్రజాస్వామ్య వ్యవస్థలో పోయి ఇష్టపడతాం, మనం కూడా చైతన్యంగా ఉంటాం, ఇష్టంగా ఉంటాం, ఆరోగ్యంగా ఉంటాం, బాగుంటాం. నేను మొన్న ఎవరో అడిగారు నన్ను, అందరూ ఆస్తులు పెంచుకుంటారు కదా ఎమ్మెల్యేలు ఎంపీలు అయితే అంటే, అవును నేను కూడా పెంచుకుంటా. ఏం ఆస్తులు అంటే అదంతా ప్రజల మీద కనపడాలి. నా ఆస్తులు అనేది హాస్పిటల్స్, ఆ విద్యాలయాలు, ఇలాంటివి పెద్ద పెద్ద గొప్ప గొప్ప అన్నీ ప్రజల మీద కనపడాలి నా ఆస్తులన్నీ. నా కోరిక అది. నేను చచ్చాక కూడా 100 ఏళ్ళు నన్ను తలుసుకునేటట్టుగా నేను ప్రజాస్వామ్య కాంగ్రెస్కు నేను ఆ రుణం తీర్చుకొని వెళ్తాను.
లాస్ట్ అండ్ ఫైనల్గా మీ క్యాడర్ గుర్తించి మహిళకే ఎందుకు ఎంపీ టికెట్ ఇవ్వాలనుకుంటున్నారు, మీకు రావాలని ఎందుకు అనుకుంటున్నారు, ఒకవేళ వస్తే ఏం చెప్దాం అనుకున్నారు మహిళకు కానీ మీ క్యాడర్ కానీ ఏం చెప్పాలనుకుంటున్నారు, ఎందుకు టికెట్ ఆశిస్తున్నారు?
దగ్గర దగ్గర మన వరంగల్లో 35 ఏళ్ళ కిందట కల్పనాదేవి అనే మహిళకి ఇచ్చారండి టికెట్. ఇక అదొక్కటే. ఇప్పుడు మీరు చరిత్ర ఎంత చెప్పుకున్నా మహిళ కంటే మహిళను ఎందుకు వెనక్కి నెడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు అంటే కొంతమంది ఏంటంటే వాళ్ళకి చేత కాదు, రాలేరు, తిరగలేరు, అది ఇదని చాలా తప్పు. నన్ను మహిళగా ఉమ్మడి వరంగల్ జిల్లా ఇప్పుడు కాదు, అది మొదటి నుంచి చూస్తారు. అసలు నా కళ్ళ ముందు పుట్టిన వాళ్ళే అంటారు కదా, నీ ముందర పుట్టి మీ ముసలోళ్ళం అయితే ఏంది నిన్ను అని అంటారు. అంటే అంత చరిత్ర ఉన్న నేను మహిళను ఆ 20-35 ఏళ్ళు దాటిపోయిన మన కల్పనాదేవి గారికి ఇచ్చింది. మళ్ళీ తర్వాత మహిళకి ఎలాంటి అవకాశం లేదు. ఇది గనక నాకు అనిపిస్తుంది సోనియా గాంధీ గారి దృష్టికి కానీ ప్రియాంక గారి దృష్టికి కానీ పోతే నేను ఎలాగ ఫైట్ చేస్తా. మహిళకి ఎలాంటి ఆదరణ దొరకట్లేదు అని అంటే అది మన వరంగల్కే చెడ్డ పేరు. ఎందుకంటే నేనేమి స్వార్థంతో రావట్లేదు, లేకుంటే నేను ప్రజలకు ఒక to the people, by the people, for the people అంటే వాళ్ళకి కూడా తెలియదు, దాదాపు మన కొంతమంది రాజకీయ నాయకులకు కూడా తెలియదు. అదే కదా, దాంతోటే కదా ఎంపీ అంటే ఏంటి, ఎమ్మెల్యే అంటే అనేది వచ్చింది. మరి అట్లా మూసుకుపోతుంటే రాను రాను తల్లికి బిడ్డ అంటే బిడ్డ, బిడ్డ తల్లికి పుడితే బిడ్డ అనే పరిస్థితి ఓటర్కి ఇట్లుంటుందా అనేది పరిస్థితి రావద్దు. కాబట్టి ఇవన్నీ పోవాలంటే ఒక్కసారి మహిళకి ఇవ్వటంలో తప్పేం లేదు కదా. ఎంతసేపు ఎక్కడ పేపర్లలో చూసినా ఇప్పుడు కదా నాకు కూడా తెలిసింది ఇది ఎస్సీ కాన్స్టిట్యున్సీ అంటే ఇది ఒక వర్గానికే పరిమితం చేస్తున్నారు, అది తప్పు. సరే వర్గాలు వర్ణాలు ఇవన్నీ పక్కకు పెడితే ఒకసారి మహిళకి ఇవ్వటంలో తప్పేంటమ్మా? ఇప్పుడు నేను I'm sure చెప్పడం వల్ల ఇప్పుడు ఆశావాహులు ఉన్నారు, ఎంపీ ఆశావాహులు, చరిత్ర తీయండి వాళ్ళది, నా చరిత్ర తీయండి, జెన్యూనిటీ తెలుస్తుంది. ఇక అనొద్దు, ఎందుకంటే వాళ్ళకు కోపాలు వస్తాయి, వాస్తవాలు మాట్లాడితే ఇక అదంతా వాస్తవాది లోక విరోధి అన్నట్టుగా ఉంటాయి. కానీ అవన్నీ కాకుండా కాంగ్రెస్ పార్టీ చాలా గొప్పది. పైన సోనియమ్మ, ప్రియాంక గాంధీ గారు ఉన్నారు, వాళ్ళ ఆశీస్సులు ఎలాగో నాకు ఉంటాయి. అట్లనే మన రేవంత్ అన్న గారు కూడా నన్ను కాస్త గుర్తించినట్టయితే రేవంత్ అన్నది పార్టీది విలువలను 1000 రెట్లు రెట్టింపు చేయటమే నా ధ్యేయం.
విన్నారు కదా, ఇది పరిస్థితి. నిన్నగాక మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మహిళా ఎమ్మెల్యేలు దూసుకుపోవడం జరిగింది. అలానే ఎంపీ టికెట్ అనేది మహిళకు కేటాయించాలి. ఒకవేళ పార్టీ కేడర్ అనేది గుర్తించకపోతే నేను ఖచ్చితంగా రెబల్గా నిలబడతానని చెప్తున్నారు. కానీ కేడర్ గుర్తించి నాకు టికెట్ ఇవ్వాలని ఆశిస్తున్నాను. మహిళల్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, అలానే ప్రజలకు సేవ చేయాలి, అదే నా ధ్యేయం అంటూ చెప్పడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని విశేషాలను మీ ముందు తీసుకొస్తుంది మీ RTV.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.